సన్న పూలనే పూలని కోసుకొచ్చాను అమ్మవారి పూజకై వేచియున్నాను సన్న పూలనే పూలని కోసుకొచ్చాను అమ్మవారి పూజకై వేచియున్నాను సన్న పూలనే పూలని ఎర్ర ఎర్రని గులాబీలు ఏరి తెచ్చాను పచ్చ పచ్చని చామంతులు పట్టుకొచ్చాను ఎర్ర ఎర్రని గులాబీలు ఏరి తెచ్చాను పచ్చని చామంతులు పట్టుకొచ్చాను తెల్ల తెల్లని మల్లె పూలు కట్టాను తెల్ల తెల్లని మల్లె పూలు రంగు రంగురంగు పూలన్నీ దండగుచాను సన్నజాజి పూలని కోసుకొచ్చాను అమ్మవారి పూజకైవే చేయున్నాను సన్నజాజి పూలనే కోసుకొచ్చాను అమ్మనైన కమలాలు కోసుకొచ్చాను తీయనైన నారింజలు తీసుకొచ్చాను కమ్మనైన కమలాలు కోసుకొచ్చాను నారింజలు తీసుకొచ్చాను పండినత్తి మామిడి పళ్ళ రసము తెచ్చాను పండినత్తి మమిడి పళ్ళ రసము తెచ్చాను గుత్తులుగా ద్రాక్ష పళ్ళు ముందు ఉంచాను సన్నజాజి పూలనే కోసుకొచ్చాను అమ్మవారి పూజకై వే చేయును సన్నజాజు పూలనే కోసుకొచ్చాను వాడవాడని భజనలు దండిగా చేశాము చూడ చూడ వేడుకలు ఎన్నో చేసాము వాడవాడనీ భజనలు దండిగా చేశాము చూడ చూడ వేడుకలు ఎన్నో చేసాము అలసిసొలసి భక్తులంతా నిలచేయున్నారు అలసిసొలసి భక్తులంతా నిలచేయున్నారు చూసి చూడనట్టు నీవు ఉంటివేళమ్మా సన్నజాజి పూలనే కోసుకొచ్చాను అమ్మవారి పూజకైవే చేయున్నాను సన్నజాజి పూలనే కోసుకొచ్చాను అమ్మవారి పూజ పే పేచున్నాను సనజాజ్ పూలనే కోసుకొచ్చాను